క్రమశిక్షణ అంటే అనగా వ్యక్తి తన ఆచరణలో లేదా జీవితంలో నియమాలను, నియంత్రణను పాటించడం. ఇది వ్యక్తిగత జీవితంలో లేదా సామూహిక కార్యకలాపాల్లో ఒక శ్రద్ధగా ఉండే ప్రవర్తన. క్రమశిక్షణ వ్యక్తికి విజయానికి దారి చూపించే ఒక ముఖ్యమైన లక్షణం. క్రమశిక్షణ యొక్క ముఖ్యాంశాలు: స్వీయ నియంత్రణ, ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు అనే విషయాలలో మనసును, శరీరాన్ని నియంత్రించుకోవడం. నియమాలు పాటించడం, సమాజం లేదా వ్యవస్థ నిర్దేశించిన నిబంధనలను ఖచ్చితంగా అనుసరించడం. కాలపాలన, సమయాన్ని సక్రమంగా ఉపయోగించడం, పనులను సమయానుసారం పూర్తి చేయడం. ఉద్దేశ్యం సాధన, నిర్దేశిత లక్ష్యాన్ని చేరుకునే దిశగా క్రమపద్ధతిగా పనిచేయడం. క్రమశిక్షణ వల్ల కలిగే ప్రయోజనాలు: వైయక్తిక అభివృద్ధి, క్రమశిక్షణతో జీవితం సజావుగా నడుస్తుంది. వృత్తి విజయం, కార్యాలయాలు, ఉద్యోగాల్లో క్రమశిక్షణతో ఉన్నత స్థాయికి చేరుకోవచ్చు. సామాజిక గౌరవం, క్రమశిక్షణ అనుసరించే వ్యక్తి సమాజంలో గౌరవం పొందుతాడు. మానసిక శాంతి, క్రమశిక్షణతో ఆందోళన తగ్గి మానసిక సమతుల్యత పెరుగుతుంది. ఉదాహరణలు: విద్యార్థులు రోజూ పాఠాలు చదవడం, ఉద్యోగులు తమ విధులను సమయానికి పూర్తి చేయడం, నిబంధనలను పాటిస్తూ రహదారిపై నడవడం. క్రమశిక్షణ అనేది వ్యక్తిగత జీవితానికి, సామాజిక వ్యవస్థకు మేలైనది.
Following the light that